Hello everyone, welcome to Spr Talks YouTube channel. మనకి ఆల్రెడీ పొద్దున ఒక వీడియో పెట్ట ముందు ఒక వీడియో పెట్టడం జరిగింది. అదే ఈ వీడియోలో భాగంగా TDP నాయకుల పెద్దలకు మన షేక్ సిద్దిక్ గారు కానిస్టేబుల్ యొక్క ప్రాబ్లమ్స్ అన్నీ, కోర్టు కేసెస్ గురించి కానీ, హోంగార్డ్ రిజర్వేషన్ గురించి కానీ, పోస్టుల పెంపుదల గురించి కానీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. షేక్ సిద్దిక్ గారు ఇవి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
ఎగ్జామ్ కండక్ట్ చేశాడు. ఎగ్జామ్ కండక్ట్ చేశాడు. ఎస్ఐ అయితే రిక్రూట్మెంట్ అయిపోచేశాడు. అందులో కూడా హైటు సెన్సార్ లోపము చాలా చాలా వివాదాలు వచ్చి కోర్టుకి వెళ్ళి చాలా చాలా చేశారు సార్. అది అయిపోయింది. కానిస్టేబుల్ సార్, ఇంతవరకు ఒక్క కానిస్టేబుల్ ఉద్యోగాన్ని కూడా భర్తీ చేయలేదు. అది నాకు తెలిసి సార్, మన దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా తన పీరియడ్లో ఒక కానిస్టేబుల్ ఉద్యోగాన్ని కూడా భర్తీ చేయకుండా చరిత్రహీనుడుగా ఇతనే మిగిలిపోయాడు సార్. ఒక్క కానిస్టేబుల్ భర్తీ కాలేదు. ఎగ్జామ్స్ కండక్ట్ చేశాడు. ఆ ఎగ్జామ్స్లో కూడా క్వశ్చన్స్ చాలా తప్పులు ఉన్నాయని చెప్పి, తర్వాత ఆ పోస్టులు కూడా ఆరు వేల ఒక్క మంది ఇచ్చి కొన్ని వేల పోస్టులు ఉన్నా కూడా భర్తీ చేయకుండా అట్లే పెట్టేశారు సార్. మన గవర్నమెంట్ ఉన్నప్పుడు హోంగార్డులకి ఏదైతే నోటిఫికేషన్ ఇస్తామో అందులో ఎయిట్ పర్సెంట్ ఇచ్చేవారు సార్ రిజర్వేషన్ వాళ్ళకి. ఇతను ఏం చేశాడంటే దాన్ని డబుల్ చేశాడు. వాళ్ళు జస్ట్ ఎగ్జామ్ రాయ క్వాలిఫై కాకుండా జస్ట్ అటెంప్ట్ చేస్తే వాళ్ళందరికీ కానిస్టేబుల్ ఉద్యోగాలు వచ్చేస్తాయి. ఆ విధంగా సిచ్యువేషన్ ఉంది సార్. పూర్తి ఉద్యోగాలు కూడా కానిస్టేబుల్స్కి ఫార్టీ పర్సెంట్ వచ్చేటట్లు చేసేసారు. ఈ హోమ్ గార్డ్స్ కోర్టుకు వెళ్ళారు, మాకు పర్సంటేజ్ ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి. అదొకటి ఆపి ఆగేసింది. కొన్ని క్వశ్చన్స్ తప్పులు ఉన్నాయని చెప్పేసి మన వాళ్ళు వేశారు. అది ఎక్స్పర్ట్ కమిటీకి పంపించారు. అది కూడా అట్లా ఆగిపోయింది సార్. వీళ్ళు ఏంటంటే పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ ఇలా ఏజ్లు అయిపోతాయి సార్. యాక్చువల్లీ ఏజ్ పీరియడ్ ఉంటుంది కానిస్టేబుల్ ఎస్ఐకి. వీళ్ళు ఏజ్ కూడా పాపం అయిపోతుంది సార్. బట్ మన గవర్నమెంట్ వస్తే ఖచ్చితంగా పరిష్కారం అవుతుంది మన సమస్యలన్నీ అని చెప్పేసి చాలా రోజుల నుంచి సార్ని కలవాలి, మిమ్మల్ని కలవాలని చెప్పేసి అంటే ఈరోజు పిలిపించాం సార్ వీళ్ళందరూ.
ఓకే.
ఈ ఈ హోమ్ గార్డ్స్ అది కానిస్టేబుల్ ఇది సార్. బా కిరణ్ చెప్తున్నా సార్.
ప్రతి జిల్లాలోనూ సార్ ఒక జనరల్ అభ్యర్థికి ఎంత వస్తుంది, ఒక హోంగార్డ్కి ఎంత వస్తుంది అన్నది నేను రీసెర్చ్ చేసి పెట్టాను సార్. గతంలో మన మన ప్రభుత్వంలో వచ్చింది సార్.
ఏంటి ఇది వచ్చేది?
నూట నలభై రెండు మార్కులు జనరల్ అభ్యర్థికి వస్తుందంటే హోంగార్డుకు తొంభై రెండు మార్కులు సార్. నూట నలభై, తొంభై ఆరు, నూట ముప్పై ఎనిమిది. ఈ విశాఖలో అయితే అసలు హోంగార్డులు ఎవరు కనీసం గరిష్ట మార్కులు కూడా తెచ్చుకోలేకపోయారు సార్.
ఏం ఏ పరీక్ష ఇది?
మన మన ప్రభుత్వంలో రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ సార్, TDP ప్రభుత్వంలో.
కానిస్టేబుల్.
అప్పుడు ఇచ్చిన ఎనిమిది శాతం అప్పుడు ఇచ్చిన ఎనిమిది శాతం పది శాతం సార్. ఇది వేరే వేరే వింగ్స్ సార్. ఇవి కానిస్టేబుల్స్లో హోంగార్డులు వాళ్ళకి ఎలిజిబిలిటీ సార్.
ఎనిమిది శాతం ఏంటి?
హోంగార్డులు ఒక సంవత్సరం
మన గ- మన
హోంగార్డుల నుంచి కానిస్టేబుల్ ఎలిజిబుల్.
కానిస్టేబుల్కి కానిస్టేబుల్కి ఎలిజిబిలిటీ ఇది మన
మన గవర్నమెంట్లో ఎనిమిది శాతం సార్. ఇప్పుడు గ- ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మార్చేసాం.
అప్పుడు ఎనిమిది శాతం ఉంటేనే మా పరిస్థితి ఇంత దారుణంగా ఉంది సార్.
ఇక్కడ షేక్ షేక్ సిద్దిక్ గారు మన యొక్క మన యొక్క కానిస్టేబుల్ యొక్క ప్రాబ్లమ్స్, పోస్ట్ ఇంక్రీ ఇంక్రీజ్మెంట్ గురించి కానీ, తర్వాత యాడ్ స్కోర్ రాంగ్ క్వశ్చన్స్ గురించి కానీ అవన్నీ విన్న తర్వాత మా మమ్మల్ని అందరినీ ఇండివిజువల్గా ఇంకేమున్నాయో ఏమైనా ప్రాబ్లమ్స్ చెప్పేసి అడిగి తెలుసుకున్న తర్వాత సార్ ఏమన్నారంటే, ఒక షేక్ సిద్దిక్ గారితోనూ ఒక ఇద్దరిని నేను చంద్రబాబు నాయుడు గారితో అపాయింట్మెంట్ ఫిక్స్ చేస్తానని చెప్పేసి నాలుగు గంటలకు అపాయింట్మెంట్ అనేది ఫిక్స్ చేయడం జరిగింది. ఆ నాలుగు గంటలకు అపాయింట్మెంట్లో మేము ఏం చెప్పాము అనేది, అలాగే ఈ పెద్దలతో మేమేం డిస్కస్ చేసాము అనేది కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో వీడియోలో అప్డేట్ చేస్తాను. ఎందుకంటే వీడియోలో ఎంది అవుతుందని చెప్పేసి ఉద్దేశంతో ఈ విధంగా నిర్ణయం తీసుకోవాల్సి తీసుకున్నాను. ఎందుకంటే అక్కడ ఏం మాట్లాడాము, ఎవరేం మాట్లాడాము అనేది ఈ వీడియో రూపంలో మీకు అందిస్తున్నాను అనమాట. Thank you, thank you very much.